నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 21 ఆగస్టు 2025 గురువారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Ford EcoSport Titanium 2019 June manufacturing, August registration, 2034 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి మన దగ్గర మార్కెట్ 7.5-8 లక్షలు ఉంటుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, 96,000 చిల్లర, 97,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ మారలే, ఒక ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. డైరెక్ట్ కస్టమర్ బండి, డీలర్ దగ్గరికి అమ్మకానికి వస్తే అట్లనే తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ మారింది. ముంగట టైర్లు 80-90% ఉన్నాయి, వెనకాల టైర్లు 50-60% ఉంటాయి స్టెప్నీతో సహా. ఒక్క ఫ్రంట్ గ్లాస్ ఇడిచిపెట్టి మిగతా అంతా ఒరిజినల్. బండికి push button, alloy wheels, ABS, four power windows, power steering, touch screen, company నుంచి వచ్చిన music system, showroom track history ఉందన్నాడు. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు ట్రాక్ కావాలంటే చెక్ చేసుకోర్రి. 19 ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 8 నెలల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2034 వరకు జీవితకాలం ఉంటుంది. ఇక్కడ 2029 8 నెలల వరకు లైఫ్ అయిపోతుంది. తర్వాత ఈ మధ్య కాలంలో 6 నెలలు ఎక్స్టెన్షన్ లైఫ్ అయిన బండికి కూడా ఎన్ఓసి ఇవ్వడానికి గవర్నమెంట్ ఇచ్చింది. ఇంతకు ముందు అయితే ఎప్పుడైతే లైఫ్ అయిపోతే అప్పుడే బండి తీసుకుపోయి ఇనుప సామాన్లు వారేద్దరు. ఇప్పుడు మనకు లైఫ్ అయిన బండికి కూడా ఒక 6 నెలల తర్వాత, 6 నెలల లోపు ఎప్పుడైనా ఎన్ఓసి తీసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, దానికే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతుంది. ఫోర్డ్ EcoSport titanium డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. డైరెక్ట్ కస్టమర్ బండి. దీనికి ఇప్పుడు మనం అదే డీలర్ బండి అయితే చెక్ చెక్ ఎడుతుండే, ఇవి ఎట్టున్నది అట్లనే వీడియో ఎత్తున్నా. ఇంజన్ ఎక్కడ ఓపెన్ లేదు, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. ఇంజన్ కొంచెం అంటే మసి మసి ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానెట్ షోరూమ్దే, బానెట్కు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానెటే ఉంది. Right side apron original, right side chassis original. Front పొజిషన్లో ఎక్కడ డ్యామేజ్ లేదు బండికి. బానెట్ వేసి ఈ ఫెండర్కి అయితే ఫెండర్ కూడా పాన పెట్టలేరు. షోరూమ్ దిగి అంత చూడు మట్టి ఎట్లుందో. ఇది కస్టమర్ది కాబట్టి ఇట్లా ఉంది సార్. డీలర్ బండి అయితే మీకు ఈ గీతలు కూడా కనబడాయి. ముంగట టైర్లు 70-80% ఉన్నాయి, వెనకాల టైర్లు 50-60% ఉన్నాయి. 5 సీటర్ మాన్యువల్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే ఉంటాయి బండ్లే. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఎక్కడ రస్టింగ్ లేదు బండికి. స్టెప్నీ టైర్ కూడా 50% పైనే ఉంది. డిక్కీ డోర్లో ఎక్కడ రస్టింగ్ లేదు. డిక్కీ ఇక్కడ చిన్నగా క్రాక్ ఉంది, అన్ని బండ్లకు ఉంటుంది ఇది. ఫోర్డ్ EcoSport titanium డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 6,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఈ బండి మన దగ్గర పేపర్లకు 1,50,000 పైన ఖర్చు వస్తుంది.
Manual transmission. 96,751 kilometre తిరిగింది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, పుష్ బటన్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండి డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఈ బండి ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. కస్టమర్ ధర 6,25,000. సేమ్ బండి ఇంకొకటి 5.5 లక్షలకు కూడా ఉంది. అది కూడా 19 మోడలే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు ఆ బండి కావాలంటే, అది కస్టమర్ కాదు, డీలర్ది. ఇది కస్టమర్ బండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.